ఎవ్రీబడి వచ్చేసి మనం ఈరోజు మన పత్తి చేనులోన ఎలా ఉంది అనేది 1 మంత్ కంప్లీట్ అవుతుంది కాబట్టి 1 మంత్ పైర ఉంది కాబట్టి సీడ్స్ విత్తన శుద్ధి ఎలా చేసినాము ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో పెట్టిన దానికి ఒక బ్రదర్ కామెంట్ పెట్టినాడు అనమాట. ఆయిల్స్ వాడుకుంటే ఎలా ఎంత దిగుబడి ఎంత ఖర్చు వస్తుంది అనేది. ఎందుకంటే కొన్ని రకాల ఆయిల్స్ అనేది చాలా రకాల బ్రాండ్లు ఉన్నవి అన్నమాట. చాలా రకాల ఆయిల్స్ ఉన్నవి. ఒకటి పొన్నుస్వామి గారి సార్ వాళ్ళది ఒకటి ఉన్నది, ఒకటి లిఖిత అని ఉంటుంది, ఇంకా ఒకటి అనేక రకాలుగా ఉన్నామన్నమాట. అవి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మనకు రైతు వారిగా ఖర్చు తగ్గించుకోవాలనుకుంటే ముడి నూనెల కాంబినేషన్లోన ఆర్గానిక్లోన ఇతర రకాల టెక్నికల్ కానీ రకాలుగా వాడుకొని ఈజీగా ఖర్చు తగ్గించుకొని మంచిగా దిగుబడి తీసుకోవచ్చు అనమాట. బ్రదర్ ఫలానా ఏ ఆయిల్ గురించి అనేది వివరాలు చెప్పలేదు, నీట్గా క్లియర్గా తెలియజేయలేదు కాబట్టి ఆయన కామెంట్ చేసిన దానికి ఈరోజు రిప్లై వీడియో పెట్టడం జరుగుతుంది అనమాట. మన తోటను కూడా కొద్దిగా మన సబ్స్క్రైబర్లకి మన వ్యూవర్స్కి అందరికీ చూపించినట్లు ఉంటుందని చెప్పడం జరుగుతుంది అనమాట. వచ్చేసి మన తోట అయితే ప్రజెంట్ ఇలా ఉందన్నమాట. వచ్చేసి ప్రతిదీ మనకు 1 by 1, ఎందుకంటే పక్కన వాళ్ళతో పోల్చుకుంటే ఖర్చు తగ్గుతుంది, రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది, స్ప్రేయింగ్ శాతం తగ్గుతుంది. మనకు ఆయిల్స్తోన ముడి నూనెల కాంబినేషన్లోన ఇతర రకాలుగా ఆర్గానిక్లోనే టెక్నికల్ కానీ ఇతర రకాలుగా అన్నీ యాడ్ అయ్యిండే కాంబినేషన్లోనూ కొన్ని రకాలుగా వస్తాయి అనమాట. అలాంటివి స్ప్రే చేసుకున్నప్పుడు మాత్రమే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎటువంటి డిసీజ్ లేకుండా హెవీ గ్రోత్తోన బ్రాంచెస్ కానీ తమలపాకలాగా గ్రోత్ అనేది ఎక్కడ డిస్పాయింట్ కాకుండా హెవీ గ్రోత్ అనేది వస్తుంది అనమాట. పక్కన విత్తనం ఒకటే రోజు విత్తనం పెట్టింది పక్కన తోటకి మన తోటకి స్ప్రేయింగ్ అనేది తోటలోనే స్ప్రేయింగ్ శాతం చేసుకుంటే మార్పు అనేది ఖచ్చితంగా డెఫినెట్గా ఉంటుంది అనమాట. పెట్టిన ప్రతి రూపాయికి రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. బయట వాళ్ళతో పోల్చుకుంటే ఆయిల్స్ అనేది ఆయిల్స్తోనే ప్రయాణం చేసేవాళ్ళు ఎటు చూసుకున్నా హ్యాపీగా ఉండడం అయితే 100% జరుగుతుంది అనమాట. వచ్చేసి మన తోట అయితే ఇలా ఉంది చూడండి. వచ్చేసి ఇది వచ్చేసి జూన్ 10వ తారీఖు పెట్టడం జరిగిందనమాట. వచ్చేసి ఈరోజు జూలై వచ్చేసి 10వ తారీఖు అవుతుంది కాబట్టి ఇలా ఉంది అనమాట. ఎటు చూసుకున్నా ఇలా ఉంది. ఎటు చూసుకున్నా ఒక చోటు కాకుండా నీకు ఆల్మోస్ట్ చూపించడానికే మనకు తోటలో తిరిగి చూపించడం జరుగుతుంది అనమాట. వచ్చేసి ఇలా ఉంది. ఎటు చూసుకున్నా బ్రాంచెస్ కానీ ఎటువంటి డిసీజ్ లేకుండా ఆకు తమలపాకుల గ్రోతింగ్ కానీ ఇతర రకాలుగా గూడు దేశం మీద ఉంది అనమాట. వచ్చేసి 1 మంత్కే గూడు దేశ బ్రాంచెస్ కానీ ఇలా ఉండడం జరుగుతుంది అనమాట. వచ్చేసి ఇలా ఉండడం జరుగుతుంది అనమాట. వచ్చేసి భూమికి ఆంగళం గ్యాప్ నుంచే అసలు బ్రాంచెస్ అనేది ఎలా రావడం జరుగుతుంది చూడండి. వచ్చేసి 1 2 ఇలా వచ్చేసి బ్రాంచెస్ చూడండి. ఇక్కడ కూడా మొక్క వెదిగే కొద్దీ ఇక్కడ కూడా బ్రాంచెస్ వస్తాయన్నమాట. వచ్చేసి ఇక్కడ ఇప్పుడు మీకు ఏర్పడిన బ్రాంచెస్ మాత్రమే కౌంటింగ్ పెడతారన్నమాట. 1 మంత్కే 1 2 2 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 బ్రాంచెస్ ఉన్నామన్నమాట. వచ్చేసి 12 బ్రాంచెస్ ఉన్నామన్నమాట. ఎందుకంటే ఇంకా చిన్న 1 మంత్ మొక్కకే ఇలా బ్రాంచెస్ రావడం, ఇలా గూడు దశగానే ఇలా వేరపడడం జరుగుతుంది అనమాట వచ్చేసి. ఇంకా కొన్ని కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, హెవీగా హెల్దీగా కాపు సెట్ కావాలి కాటన్లో అనేది ఇద్దరు రకాలుగా చెప్తూ ఉన్నారనమాట. కొన్ని రకాల ఛానల్లో చూస్తుంటే అనమాట. కాటన్ సీడ్ అనేది దాని జర్మినేషన్ దాని విధానం బట్టి హెల్దీగానే కాపు సెట్ అవుతారు అనమాట. ఎందుకంటే ప్రతిదీ వాళ్ళు మా మెడిసిన్ ఇతర రకాలుగా వాడితే ఇలా వస్తుందని కొన్ని రకాల, ఎందుకంటే ఫలానా కంపెనీ వాళ్ళు ఏ కంపెనీ వాళ్ళు వాళ్ళకు ఫేవర్గా మార్చుకుంటారనమాట. ఇలాంటి గూడు చూపించుకేసి హెల్దీగా వీడియో పెట్టేసి మా బ్రాండెడ్ మా వాడిన దానికే హెల్దీగా కాపు వస్తుంది, ఇలా బ్రాంచెస్ ఉన్నవి, ఇలా ఇతర రకాలుగానే చెప్తూ ఉంటారనమాట. ఇలా కాకుండా ఇంకా కొన్ని మొక్కలు కూడా మీకు చూపించడం జరుగుతుంది అనమాట, ఒక్క చోట కాకుండా అనమాట. ఇలా ఉంది ఎటు చూసుకున్న తోట అయితే ఇలా సార్లు సార్లు మనకు ఎక్కడ ఒక్క మొక్క కూడా ఎటువంటి పేనుబంక, దోమ, ఎటువంటి డిసీజులు లేకుండా ఇలా ఉందన్నమాట. మనకు ఆల్మోస్ట్ ఇలా ఉంది ఎటు చూసుకున్న తోట ఇలా నీట్నెస్గా ఇలా ఉండడం జరుగుతుంది అనమాట వచ్చేసి. ఏ మొక్కను చూసుకున్నా బ్రాంచెస్ గూడు దశ ఇలాగే ఉన్నాం అనమాట. ఏ బ్రాంచెస్ ఏ మొక్కను చూసుకున్నా వచ్చేసి మొక్కకు అంగళం టు అంగళం బ్రాంచెస్ కింద నుంచే ఉన్నాం అనమాట. ఇలా ఉన్నది వచ్చేసి ఇలా ఉంది ఎటు చూసుకున్న ఆల్మోస్ట్ మీకు మన తోటలో తిరిగి చూపించడానికే ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పోయినసారి వీడియోలు కాటన్ 2023లో కాటన్ ఎంత దిగుబడి వచ్చింది ఏందనేది కొన్ని వీడియోలు కూడా ఉన్నాం అనమాట. కొన్ని వీడియోలు కాటాకేసినవి అన్నీ పంపించినవి ఉన్నామన్నమాట. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వలన కొద్దిగా, ఎందుకంటే పూర్తి వీడియోలు తీయలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే ఇలా 1 మంత్కే ఇలా ఉండడం అయితే ఏది చూడడం లేదనమాట. తోట నన్ను అనేక రకాల గ్రూపుల్లోన అనేక రకాలుగా వీడియోలు రైతులు ఫోటోలు పెట్టడం జరుగుతుంది కదా, ఎటు చూసుకున్నా ఇలా తోట అయితే కనిపించడం లేదనమాట. మనల్ని నమ్మి ఇతర రకాలుగా మన సలహాలు సూచనల మీద ఉండేవాళ్ళు ఖచ్చితమైన దిగుబడి తీసుకుంటున్నారు అనమాట, ఎటువంటి ఏ డిసీజు లేకుండా. ఎందుకంటే ఆయిల్స్ కాంబినేషన్లో ఆర్గానిక్లోనే ఇతర రకాలుగా మంచి రిజల్ట్ ఉండేవి మనం సజెషన్ చేయడం జరుగుతుంది అనమాట. అది వాళ్ళు బడ్జెట్ని బట్టి వాళ్ళు ఇతర రకాలుగా వాడుకోవడం జరుగుతుంది అనమాట. మనకు మ్యాక్సిమం ఖర్చు తక్కువ ఉండాలి, 100% పక్కన వాళ్ళతో పోల్చుకుంటే ఖర్చు తక్కువ ఉండాలి, బెటర్గా రిజల్ట్ ఉండాలి, ఎప్పటికప్పుడు తోటలో మార్పు అనేది ఉండాలి 100% అనమాట. ఇలా ఉంది. ఫస్ట్ స్ప్రేయింగ్ ఏం చేసినాం, రెండో స్ప్రేయింగ్ కూడా ఏం చేస్తున్నాం అనేది కూడా ప్రతిదీ వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తానన్నమాట. ఫస్ట్ స్ప్రేయింగ్ చేసినప్పుడు మొక్కలు చూడడానికి కూడా కనిపించవు అనమాట, అలా ఉండేవి. తర్వాత మనకు ఇలా రావడం జరుగుతుంది అనమాట. స్ప్రేయింగ్కి స్ప్రేయింగ్కి తోటలో మార్పు అనేది ఉంటుంది అనమాట. Okay bye. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you watching.